Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ పన్నీర్ పరాఠా. ఈ పన్నీర్ పరాఠా మనకి చాలా స్మూత్గా ఉంటుంది. 1 అవర్ తర్వాత కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది ఈ పరాఠా. అంత సింపుల్గా తయారు చేసేయచ్చు దీనిని. ఎదిగే పిల్లలకి ఈ పన్నీర్ పరాఠాని రెగ్యులర్గా పెట్టడం వలన వాళ్ళకి బాగా యూజ్ అవుతుందన్నమాట, వాళ్ళ ఎదుగుదలకి. మరి ఈ పన్నీర్ పరాఠా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. దీనికోసం ముందుగా 100 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకోవాలి. ఆ పన్నీర్ క్యూబ్ని ఈ విధంగా తురుముకోవాలి. క్యూబ్ మొత్తాన్ని 100 గ్రామ్స్ వరకు తురిమేసి పెట్టేసుకోవాలన్నమాట ఈ పన్నీర్ తురుముని. ఈ పన్నీర్ తురుముని ఈ విధంగా తురుముకున్న తర్వాత పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అండ్ కొత్తిమీరని సన్నగా కట్ చేసి కొత్తిమీర ఆకుని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే పావు చెంచా వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అండ్ కొంచెం గరం మసాలా కూడా వేసుకొని ఈ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి పన్నీర్ తురుములో మిక్స్ అయ్యే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అసలు యాడ్ చేయొద్దు, ఎందుకంటే మనకి పన్నీర్లోనే తడిదనం ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగానే ఒక 100 గ్రామ్స్ వరకు గోధుమ పిండిని ముద్దలాగా చేసి పెట్టుకొని వాటిని సపరేట్గా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దను తీసుకొని ఇందులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న పన్నీరు తురుము ఉంది కదా, దానిని ఇందులోకి స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకొని వేళ్లతో ప్రెస్ చేసుకుంటూ పిండిని ఒక బాల్ లాగా చేసుకోవాలి. మనం స్టఫింగ్ బయటికి రాకుండా చపాతీని రోల్ చేసుకోవాలి. ఫస్ట్ చేతులతో తర్వాత చపాతీ కర్రని యూస్ చేసి మనము చపాతీని రోల్ చేసుకోవాలన్నమాట. మనకి చపాతీని రోల్ చేసేటప్పుడు స్టఫింగ్ ఎక్కడైనా బయటకు వచ్చేస్తుంది పిండిలో నుంచి అనుకున్నప్పుడు అక్కడ కాస్త పిండిని పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా కాస్త పిండిని పెట్టేసి మళ్ళీ రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పరాఠాని మనం రోల్ చేసుకున్న తర్వాత దీనిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మనము అన్ని పరాఠాస్ని కూడా ఈ విధంగానే స్టఫ్ చేసుకొని పరాఠాస్ లాగా రోల్ చేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ వీటిని కాల్చుకోవడానికి ఈజీగా అవుతుందన్నమాట. చూడండి, సేమ్ ప్రాసెస్. పిండి ముద్దను తీసుకొని స్టఫింగ్ అందులోకి వేళ్లతో ప్రెస్ చేసి లోపల వరకు వెళ్ళే విధంగా ప్రెస్ చేసుకొని ఆ చపాతీ ముద్దని ఈ విధంగా రౌండ్గా చేసుకొని చపాతీని రోల్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. 4 are 5 chapatis అవుతాయండి ఒక 100 గ్రామ్స్ పిండితోని. ఇక్కడ నాకైతే 4 అయ్యాయి పరాఠాస్. వాటిని మొత్తాన్ని కూడా రోల్ చేసి ప్లేట్లో రెడీగా పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ని కాస్త హీట్ అవ్వనివ్వాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనము కాస్త బటర్ని వేసుకోవాలి. ఇక్కడ బటర్ ప్లేస్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ బటర్ యూస్ చేసి చేస్తున్నాను పరాఠాస్ని. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయన్నమాట. మనకి 1 అవర్ తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటాయన్నమాట. బటర్ యూస్ చేసి నెయ్యి యూస్ చేసి చేస్తే పరాఠాస్.
నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత ప్యాన్ మొత్తం అప్లై అయ్యే విధంగా ఒకసారి ఈ విధంగా కదుపుకోవాలి ప్యాన్ని. నెక్స్ట్ ఇందులోకి ఒక్కొక్క పరాఠాని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వన్ సైడ్ కాస్త కాల్చుకున్న తరువాత సెకండ్ సైడ్ బటర్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా సెకండ్ సైడ్ బటర్ని అప్లై చేసుకున్న తర్వాతకి ఈ పరాఠాని సెకండ్ సైడ్ టర్న్ చేసుకోవాలి. సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని అటు సైడ్ కూడా బటర్ని అప్లై చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో పరాఠాని టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ నిదానంగా కాల్చుకోవాలి. ఎందుకంటే లోపల వరకు బాగా కుక్ అవ్వాలి కాబట్టి నిదానంగా కాల్చుకుంటే మనకి పరాఠాస్ అనేవి చాలా మెత్తగా వస్తాయి. ఒక 5 మినిట్స్లో మనకి పరాఠా కాలటం అయిపోతుంది. టూ సైడ్స్ నిదానంగా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కాల్చుకుంటే బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏమవుతుందంటే పరాటా పైన మొత్తం కాలుతుంది, కానీ లోపల మాత్రం పచ్చిగానే ఉంటుంది. సో నిదానంగా కాల్చుకోవాలి. చూడండి, మనకి ఇప్పుడు పరాఠా రెడీ అయిపోయింది. దీనిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్రాసెస్లో సేమ్ మిగిలిన పరాఠాస్ని కూడా అంతే బటర్తోని మనం రెండు వైపులా కాల్చి తీసుకోవాలి. ఈ పరాఠాస్ మనకి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. 1 అవర్ తర్వాత కూడా దీన్ని తుంపి చూస్తే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎందుకంటే బటర్ యూస్ చేస్తున్నాం కాబట్టి. ఇవి చాలా హెల్దీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, బటర్ పన్నీర్ పరాఠాస్ రెడీ అయిపోయాయి. వీటికి కాంబినేషన్గా ఏదైనా అల్లం చట్నీ కానీ, లేదా సాంబార్ కానీ, ఏదైనా గ్రీన్ చట్నీ కానీ, లేకపోతే ఏదైనా పొడి కానీ చాలా బాగుంటుందన్నమాట మంచింగ్కి. నేను ఇక్కడ సాంబారు, అవిసె గింజల పొడి, దొండకాయ పచ్చడితో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.